దేశంలోని ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ సంస్థల్లో ఒకటైన బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ బీఐటీకి చెందిన విద్యార్థి రికార్డు సృష్టించాడు. జార్ఖండ్ రాష్ట్రం రాంచీలోని మెస్రాలో బీటెక్ విద్యార్థి నిడుమోలు లక్ష్మీనారాయణరావు అత్యధిక ప్యాకేజీని అందుకున్నారు. రూబ్రిక్ కంపెనీలో ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల ప్యాకేజీతో ఉద్యోగాన్ని సాధించాడు. లక్ష్మీనారాయణరావు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఐదు బ్యాచ్కు చెందిన కంప్యూటర్ ఇంజనీర్. గతంలో ఈ సంస్థలోని ఆరుగురు విద్యార్థులు వివిధ బ్యాచెస్లో గరిష్టంగా యాభై రెండు లక్షల ప్యాకేజీని మాత్రమే అందుకున్నారు. ఇప్పటివరకు ఏ విద్యార్థికి ఇంత పెద్ద ప్యాకేజీ అయితే అందలేదు. నిడుమోలు లక్ష్మీనారాయణరావు విశాఖపట్నానికి చెందినవారు. తండ్రి వ్యాపారం చేస్తూ ఉండగా తల్లి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారు. ఆయనకు ఒక సిస్టర్ కూడా ఉన్నారు. ఇంటర్మీడియట్ వరకు తన విద్యాభ్యాసం సొంతూరులోనే జరిగిందని తెలుపుతున్నారు. తర్వాత బీఐటీలో ఎంపికయ్యానంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మొదటి నుంచి తనకు IT రంగం పట్ల ఆసక్తి ఉందని చెప్పుకొచ్చారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మార్కుపై లాంగ్వేజ్పై పనిచేస్తున్నానన్నారు. ఆ రంగంలో కొత్త కోణాలను రూపొందించాలని కోరిక తనకు ఉందని వెల్లడించారు.